హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి ప్రిన్సెస్ కట్కు మనము స్క్వేర్ నెక్ పెట్టినప్పుడు అది ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఇలా నేను లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ గమ్మేసి ఐరన్ చేసి అతికిచ్చేసానండి. ఇలా ఒక లైనింగ్ను తర్వాత ఇంకో లైనింగ్ను తీసుకుని దానిపైన ఇలా పెట్టేసేసుకొని కదలకోకుండా 2-3 పిన్నులు పెట్టుకోండి నెక్ దగ్గర. ఇప్పుడు స్క్వేర్ నెక్ను స్టిచ్ చేసేద్దాము. ఫస్ట్లో అలా రబ్ చేసేసుకొని ఆ మూలల దగ్గర పాదాన్ని స్టాప్ చేసుకోండి. స్టాప్ చేసి అలా పైకెత్తి స్టిచ్ చేయండి. అప్పుడు స్క్వేర్ నెక్ చాలా నీట్గా వస్తుంది. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా మనము కట్ చేసేస్తాము. తర్వాత ఖర్చులు అనేటివి పెట్టుకోండి ఇలా. తర్వాత లైనింగ్ను తిప్పేసి వేలితో కొంచెం గీకండి. ఇలా గీకిన తర్వాత లైనింగ్ను తిప్పేసేసేయండి. దానిపైన కార్నర్లో కాకుండా ఒక కాలించికి స్టిచ్ చేయండి. ఇలా పాదాన్ని స్టాప్ చేసి పైకెత్తి స్టిచ్ చేయండి స్క్వేర్స్ దగ్గర. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ను లైనింగ్కి అటాచ్ చేసేద్దాము. పిన్నులు పెట్టుకొని స్టిచ్ చేయండి, లూజ్ అనేది రాకుండా ఉంటుంది. ఈ క్లాత్ వచ్చేసి organza cloth అండి. సో ఇటువంటి క్లాత్ కనుక మనము లైనింగ్ను ఈ విధంగా డబల్ లైనింగ్ వేసాము అంటే కనుక నెక్ అనేది ఏ షేప్ అయినా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా మనము కట్ చేసేద్దాము. ఇలా కట్ చేసిన తర్వాత మనము షేప్ ఇచ్చింటాం కదా ప్రిన్సెస్ షేపు, అది కూడా నేను ఒకటి లైనింగ్ వేసి అటాచ్ చేసేసానండి. ఇంకోటి తీసుకోండి. ఇలా ఇంకోటి తీసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ను ఫస్ట్ సంక దగ్గర నుంచి కుట్టుకుంటారండి. రబ్ చేసుకోండి అలా. అలా స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ను దాని మెయిన్ ఫ్యాబ్రిక్ కింద పెట్టుకొని స్టిచ్ చేసేసేయండి. ఇలా ఇప్పుడు రెండు ఓపెన్ చేద్దాము. అలా వేలితో కొంచెం అలా గీకండి.
తర్వాత ఇప్పుడు ఆ రెండింటిని జాయిన్ చేసేద్దాము. లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని జాయిన్ చేసేద్దాము. ఇప్పుడు ఒక వైపు అయిపోయిందండి. ఈ వైపు కూడా మనము స్టిచ్ చేసేద్దాము. ఇలా సేమ్ సంక దగ్గరే కుట్టుకుంటూ వచ్చేయండి, అప్పుడైతేనే కరెక్ట్గా వస్తుంది. లైనింగ్ను కూడా తీసుకొని సేమ్ సంక దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేద్దాము. తర్వాత వేలితో కొంచెం గీకి దానిపైన కూడా స్టిచ్ చేసేద్దామండి. లైనింగ్ను రెండు జాయిన్ చేసేద్దాము. ఇలా స్టిచ్ చేసిన తర్వాత కింద నడుం పట్టి వేద్దామండి. అది ఎలా అంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ను ఫినిష్ చేసి ఉంటాం కదా మనము, అది తీసుకొని ఎంతవరకు వచ్చిందో చూసుకోండి. సంక దగ్గరనే చూసుకోండి, అలా మార్క్ వేసుకోండి అలా ఒకవైపు. తర్వాత ఇటువైపు కూడా సేమ్ ఎంతవరకు వచ్చిందో చూసుకొని మార్క్ వేసేసుకోండి. తర్వాత ఆ రెండింటిని స్కేల్తో ఒక లైన్ వేసేసుకుందాము. ఇలా లైన్ వేసుకున్న తర్వాత కొంచెం ఒక కాలించి ఉన్నించుకొని మిగతా క్లాత్నంతా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత నడుం పట్టి వేసేద్దాము. ఇలా ఫినిష్ అయిపోయింది చూడండి. బిగినర్స్ కనుక ఈ విధంగా డబల్ లైనింగ్ వేసి స్టిచ్ చేస్తే కనుక ఫ్రంట్ పార్ట్ అనేది నిజంగా చాలా నీట్గా వస్తుందండి. నెక్ కానీ తర్వాత షేప్ కానీ చాలా నీట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి. Thank you for watching.